భృగుపుత్రికగా లక్ష్మీదేవి ఎలా అయ్యింది? ఈ లోకంలోని పురుష స్వరూపాల్లో నారాయణుడు, స్త్రీ స్వరూపాల్లో లక్ష్మీదేవి నివసిస్తున్నారు. లక్ష్మీదేవి సముద్రరాజతనయగా జన్మించడానికి ముందు తొలిజన్మలో భృగు మహర్షికి కూతురుగా పుట్టింది. భృగువుకి పుత్ర సంతానమే తప్ప పుత్రికా సంతానం లేదు. అతడి భార్య ఖ్యాతికి పుత్రికా సంతానమంటే మక్కువ. ఆమె జగన్మాత ఆదిపరాశక్తిని అర్చించి ప్రసన్నం చేసుకున్నది. అప్పుడా శ్రీమాత భృగుపత్నికి ప్రత్యక్షమై తన అంశన ఒక కూతురు జన్మించి శ్రీసిరికి నిలయాత్మిక అయిన పుత్రికగా వర్ధిల్లుతుందని వరం ఇచ్చింది. మాత అనుగ్రహం మేరకు భృగువు ఖ్యాతి శ్రీదేవిగా పుట్టిన తమ కూతురుకి లక్ష్మి అని పేరు పెట్టారు. ఈ పేరుకు చిహ్నం అని అర్థం. సంపదలకు చిహ్నమైన శ్రీలక్ష్మి అయింది. భృగువు ఆమెను వైకుంఠవాసుడైన విష్ణుమూర్తికిచ్చి వివాహం జరిపించాడు. ఒక్కతే కూతురు కావడంతో లక్ష్మి బాగా గారాబంగా పెరిగింది. అందువల్ల ఆమెకు అహంకారము ఏర్పడింది. పైగా కాస్త పొగిడితే చాలు పొంగిపోయి ఎదుటివారికి ప్రసన్నం అయ్యేది. వివాహం అయిన తర్వాత కూడా ఆమె స్వభావంలో ఎటువంటి మార్పు లేదు. శ్రీదేవి తనను స్తోత్రం చేసినవారు ఎంత దుర్మార్గులైనా వారిని బాగానే చూసేది. లక్ష్మీదేవిని పూజిస్తే చాలు కోరినది పొందగల సిరి అబ్బుతుంది అని బాగా పసిగట్టేశారు రాక్షసులు, దుర్జనులు. ఈమె స్వభావాన్ని కనిపెట్టి స్తవం స్తోత్రం చేసి తమక్కావలసిన సిరి రాబట్టుకోసాగారు. విష్ణుమూర్తికి ఈమె వ్యవహారం ఎలాగైనా మార్చాలనిపించేది. కనీసం ఈమె జన్మ మారితేనైనా స్వభావంలో మార్పు వస్తుందేమో అని యోచించేవాడు. నువ్వు ఈ జన్మంచాలించి స్వచ్ఛమైన పాలసంద్రంలో జన్మించావనుకో, అప్పటికైనా నీ బుద్ధి మారుతుందేమో. దుర్మార్గుల్ని దూరంగా ఉంచుతూ సద్వర్తనుల్నే చేరదీస్తావు అని పరిహాసంగా అంటూండేవాడు. వాక్సిద్ధి అనేది సత్పురుషులకే ఉండగా పురుషోత్తముని వాక్కు సిద్ధించకుండునా? పరిహాసానికి అనే మాటలే నిజాలయ్యే రోజు వచ్చేసింది. లక్ష్మీదేవి భృగుపుత్రిగా అవతారం చాలించేందుకేనా అన్నట్లు దేవతల రాజైన ఇంద్రుడికి దూర్వాసుడి శాపం తగిలింది. స్వర్గంతో సహా సమస్త సంపదలు క్షీరసాగరం పాలయ్యాయి. సంపదలకు పేరైన లక్ష్మి కూడా సముద్రాంతర్గత కాక తప్పలేదు. సముద్ర మథనం దేవతలు ప్రారంభించుట స్వర్గం చేజారకగాని ఇంద్రుడికి తన తప్పిదం ఏమిటో తెలిసిరాలేదు. మునుల శాపాలు మరలింపసాధ్యం కాదుగదా. అందులోనూ ముక్కోపి అయిన దూర్వాస మహాముని శాపం వృధా పోవునా? పశ్చాత్తప్తుడైన ఇంద్రుడు బ్రహ్మాది దేవతలతో గుడి విష్ణుమూర్తిని సందర్శించాడు.
దానవులను సన్నిహితులుగా చేసుకుని సముద్రాన్ని మథించడం ఒక్కటే మార్గం అన్నాడు విష్ణువు. ఆయన అలా అనడానికి కారణం ఉంది. సుకుమార దేహులైన దేవతల వల్ల ఇంత ఘనతరమైన కార్యం అన్య సహాయం లేకుండా సాధ్యం కాదు. అంత గొప్ప సముద్రానికి మామూలు కవ్వం ఎలా సరిపోతుంది? మామూలు రజ్జువులు ఏం సరిపోతాయి? మంధర పర్వతం కవ్వంగా అమరగా సర్పప్రముఖుడైన వాసుకి చిలికే త్రాడుకాగా కవ్వంగా ఉన్న మహాపర్వతం మునిగిపోకుండా సాక్షాత్తు శ్రీహరే కూర్మరూపుడై దానిని వీపున మోయగా దేవదానవులు సాగరం మధించడం ప్రారంభించారు. మొదట్లోనే మహాశోషకు గురిచేసే హాలాహలం అనే పెనువిషం బయల్వెడలి వారిని హాహాకారాలు పెట్టించింది. అది భుగభుగ జ్వాలలతో వారి వెంటపడి మరీ తరుమడంతో మహావిషాన్నించి తమను రక్షించగలవాడు పరమశివుడొక్కడే అనే నిర్ణయానికొచ్చారు. దేవతలు దానవులు శ్రీ మహాశివుని పరిపరి విధాల స్తోత్రం చేశాక ఆయన ఆ విషం అంతుచూడడానికి అంగీకరించాడు. మొత్తం విషాన్నంతటినీ ఓ నేరేడు పండు ప్రమాణంలోకి కుదించాడు. అసలే అగ్నిని కలిగి ఉన్న ఆ మహావిషం అతని లోహిత కాంతుల్ని వెదజల్లుతూ శివుని అరచేతిలోకి వ్రాలింది. దాన్ని అలా అమాంతంగా ఎత్తి గొంతులో వేసుకున్నాడు. అందరూ ఆశ్చర్యానందాలతో అలాగే చూస్తుండగా మహాశివుడా గరళాన్ని గళమధ్యాన అదిమిపెట్టాడు. అక్కడ కంఠం నీలంగా మారిపోయింది. అప్పటి నుండి ఆయనకు నీలకంఠుడు, గరళకంఠుడు అనే పేర్లు స్థిరపడ్డాయి. మళ్లీ కుదుటబడిన హృదయాలతో దేవదానవులందరూ సముద్రం చిలకడం ప్రారంభించారు. అప్పుడు క్రమక్రమంగా స్వర్గవైభవాదులన్నీ ఒకటొకటే తిరిగి బయటపడసాగాయి. కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, పాంచజన్యం మొదలైనవన్నీ పైకి తేలాయి. కొంతసేపటికి సోముడు కూడా బయటకొచ్చి శివునికి చల్లదనాన్ని కలిగించే నిమిత్తం ఆయన జటాజుటంపై నివసించసాగాడు. అందువల్ల మహాశివునికి చంద్రశేఖరుడనే నామాంతరం కలిగింది. ముఖ్యమైన వస్తువులు ఇంకా లోపలనే ఉండిపోయాయంటూ దానవుల్ని ఉత్సాహపరచసాగాడు ఇంద్రుడు. అప్పటికే బాగా అలసిపోయి విసిగిపోయి ఉన్న దానవులు తమకు మూతి పీడలేని అమృతం పోస్తే తప్ప ఒక్క అడుగైనా ముందుకెళ్లలేం పొమ్మన్నారు. ముఖ్యమైన లక్ష్మీదేవి, పారిజాత వృక్షం, కౌస్తుభమణి పొందాలంటే దానవుల సహకారం కావాలి కనుక విష్ణుమూర్తిని సంప్రదించి ఆయన అభయం ఇచ్చిన మీదట మళ్లీ తరచసాగారు. దేవతలకు అభయం అయితే ఇచ్చాడుగాని ఆ జగన్నాటక సూత్రధారి రాక్షసులకు చుక్క కూడా అమృతం దక్కకుండా ఎలా చెయ్యాలా అని పథక రచన చేస్తూనే ఉన్నాడు. ఏ అమృతం అందకుండానే కేవలం బలగర్వం వరగర్వాలతో దానవులు ఎన్నోసార్లు దేవతలను ముప్పతిప్పలు పెట్టిన సందర్భాలు గుర్తుచేసుకున్నాడు.
ఇంద్రాదులంతా ఆత్రంగా సముద్రాన్ని మథిస్తున్నారు. ఋషులు ఆ దివ్యమైన దృశ్యాన్ని కన్నులారా ఆనందంగా తిలకించసాగారు. లక్ష్మీదేవి ఉదయాన్ని కూడా చూడాలని వారి ఆరాటం. ఇంతలో ఇంద్రుడు లక్ష్మీదేవిని స్తుతి చేయసాగాడు. ఇంద్రుని స్తుతి పూర్తవుతూనే ఇందిరాదేవి మెరుపుతీగలా ఉద్భవించింది. కనుకనే ఆమె ఆనాటి నుంచి సాగరతనయగా సార్థక నామధేయురాలైంది. ఆ తదుపరి అమృతం పైకి తేలడంతో దేవదానవుల మధ్య ఘర్షణ చెలరేగింది. పథక రచన పూర్తి చేసిన నారాయణుడు వెంటనే చక్కని జగన్మోహిని రూపందాల్చి అక్కడకు విచ్చేశాడు. రాక్షసులకు తన అందచందాలు చూపి మతిపోగొట్టి మాయోపాయాన అమృతం మొత్తం దేవతలకు మాత్రమే అందేలా చేయడంలో కృతకృత్యుడైనాడు విష్ణుమూర్తి. స్వస్తి.